అసలు పోతాడా యా తిట్టుకో తిట్టుకో ఇల్లు ఇవ్వకుండా నువ్వు పోయి నేను మంచి చేస్తానని చెప్పగలడా అన్నా క్యాంటీన్లన్నీ రద్దు చేసి అన్నా క్యాంటీన్లు పక్కల కొట్టి నీకు అన్నం పెట్టాడని చెప్పగలడా రోడ్లు సరిగ్గా వేయకుండా నీకు నేను ఆటోలు ఇచ్చాను పదివేల రూపాయలు డబ్బులు ఇచ్చాను చెప్పగలడా ఏ పక్క నుంచి నీకు నేను మంచి చేశానని చెప్పగలడు ఒక మాట చిన్న మాట ఇది ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి నేను మీకు మంచి చేస్తుంటే ఓటేయండి అన్నాడు మంచి చేయలేదు కాబట్టి ఓటు ఓడిపోయాడు ఇంకా దానికి నోమోర్ క్వశ్చన్స్ నోమోర్ ఆన్సర్స్ నేను మీ కుటుంబాల్లో మంచి చేస్తుంటే ఓటేయండి అన్నాడు ఓటు ఎందుకంటే మంచి చేయలే రెండో పాయింట్ నీ బిడ్డ తొంభై తొమ్మిది శాతం అన్నీ కంప్లీట్ చేశాడు అన్నాడు నేను ఈరోజు ఒక మాట చెప్తున్నా తొంభై తొమ్మిది శాతం అన్నాడు మిగతాది వన్ పర్సెంట్ ఉంది కదా ఆ వన్ పర్సెంట్ ఏమనుకుంటున్నారు ఏమన్నా సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నావు మరి చేయలేదంటే అదే వన్ పర్సెంట్ అంటాడు అదే వన్ పర్సెంట్ అంటాడు తిట్టుకో ఇల్లు ఇస్తా అన్నావు అదే ఆ వన్ పర్సెంట్ అంటాడు తర్వాత వచ్చేసి పోలవరం ప్రాజెక్ట్ ఫిరిష్ చేస్తా అన్నావు కదా అదేందన్నట్టే నేను చెప్పాను కదా అయ్యా వన్ పర్సెంట్ చేయలేదు అదే ఆ వన్ పర్సెంట్ అంటాడు ఏదైతే మేనిఫెస్టో పెట్టి ఏదైతే మెయిన్గా చేయలేదో అవన్నీ ఆ వన్ పర్సెంట్ రోజులు ఎటు చూసారా ఆ వన్ పర్సెంట్లో దోసేస్తాడు అంటే ఒరిజినల్ చెప్పాల్సింది ఏంటంటే చేసింది వన్ పర్సెంట్ చెయ్యనివి తొంభై తొమ్మిది పర్సెంట్ బిడ్డ బట్టను నొక్కితేనే ఎరుగా అన్నాడు ఈ జనసేన కార్యకర్తలు బీజేపీ మద్దతుదారులు టీడీపీ ఓటర్లందరూ కూడా బటన్ నొక్కితేనే ఎరుగా పోయి పోయి సైకిల్ మీద పడి కొట్టుకొచ్చింది కొన్ని పోయి గ్లాసులు పడి టీ తాగినారు ఇంకొకరు కమలం పెట్టుకొని మంచిగా సువాసన పీల్చుకున్నారు